Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 30 రోజుల అస్త్రం మోడీ అమిత్ షా తీసుకొచ్చినటువంటి సరికొత్త బిల్లు పార్లమెంటులో రచ్చకి దారితీసింది. విపక్షాలన్నీ కూడా 30 రోజులు నేరారోపణ పూర్తి కాకుండా జైల్లో ఉన్నంత మాత్రాన పదవి నుంచి దించేస్తారా అంటూ దాని మీద వాదోపవాదాలు చాలా బలంగానే జరుగుతున్నాయి. కేవలం నేరం ఆరోపించబడి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయా, ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి, జరిగి దాంట్లో ఆధారాలన్నీ బయటికి తీయాలి, తీసిన తర్వాత కదా అతడు నిందితుడయ్యేది, శిక్ష ఖరారయ్యేది. ఈ మధ్యలో 30 రోజులు జైల్లో ఉన్నంత మాత్రాన, 30 రోజులు తీసుకెళ్లి జైల్లో పెట్టినంత మాత్రాన నిందితుడు ఎలా అయిపోతాడో, అతన్ని పదవి నుంచి తీయడానికి మీకేం అధికారం ఉంది అంటూ విపక్షాలు ప్రశ్నిస్తున్న వేళ ఇండీ కూటమికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తూ ఆ పార్టీ సీనియర్ నాయకుడు లోక్సభ ఎంపీ అయినటువంటి Shashi Tharoor బీజేపీ తీసుకొచ్చినటువంటి ఆ బిల్లుకి, కీలక బిల్లుకి తన సమర్థనాన్ని తెలియజేస్తూ సొంత పార్టీకే షాక్ ఇచ్చారు. మళ్ళీ మొదలైపోతుంది ఇప్పుడు. Shashi Tharoor బీజేపీలో చేరిపోతారేమో, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నారేమో అంటే ఇంకా ఆరోపణలు వెల్లువెత్తుతూనే ఉంటాయి. సరే, అది రాజకీయం అనుకుందాం. అయితే ఏమన్నారు ఏంటనేది చూస్తే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన మాట్లాడుతూ లోక్సభ వాయిదా తర్వాత 30 రోజుల పాటు జైల్లో ఉన్న వ్యక్తి మంత్రిగా ఎలా కొనసాగుతారు, ఇది చాలా సాధారణమైన విషయం, ఇందులో నాకు పెద్దగా తప్పేమీ కనిపించడం లేదు అని వ్యాఖ్యానించారు. అలాగే ఎవరైనా తప్పు చేస్తే మంత్రి పదవిలో ఉండకూడదు, ఇది చాలా తార్కికమైన విషయం, అంటే దీని మీద తర్కం జరగాలి, ఖచ్చితంగా చర్చ జరిగేటువంటి విషయం అంటే ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఇంకా బిల్లును పూర్తిగా తాను చదవలేదని, తన ఈ అభిప్రాయమే చివరిది కాదు, కానీ బేసిక్ గా ఇనిషియల్ గా ఇదేమి తప్పు కాదు అని నేను భావిస్తున్నాను, బట్ పూర్తి స్థాయిలో బిల్లుని చదివిన తర్వాత అందులో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు దీని మీద సరైనటువంటి అభిప్రాయాన్ని నేను మళ్ళీ వెల్లడిస్తాను అంటూ కూడా ఆయన చెప్పారు. అలాగే ఈ బిల్లు మీద ఉన్నటువంటి సందేహాల్ని నివృత్తి చేయడానికి ప్రభుత్వం లోతైన చర్చ కూడా జరిపించేందుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి, అంటే మనకి సెలెక్ట్ కమిటీలు ఎలా ఉంటాయో ఆంధ్రప్రదేశ్ లేదా మన రాష్ట్రాలకు సంబంధించి శాసన మండలి, శాసనసభ సెలెక్ట్ కమిటీ లాగే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దీన్ని పంపాలి అంటూ కూడా ఆయన సూచించడం జరిగింది. అలాగే ఈ బిల్లును సెలెక్టెడ్ కమిటీకి పంపిస్తామని అధికార వర్గాలు వెల్లడించడం మీద కూడా ఆయన స్పందిస్తూ ఇది చాలా మంచి విషయం అని కూడా ఆయన అన్నారు. ప్రజాస్వామ్యానికి మేలు చేస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యానించారు. మరొక ప్రియాంక గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, మిగతా సీనియర్లు, రాజకీయ నాయకులు, విపక్షాలకు చెందిన వాళ్ళు, ముఖ్యంగా ఇండి కూటమికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నారు. ఇది కక్ష సాధింపు కోసం మాత్రమే తీసుకొచ్చారు. 30 రోజులు జైల్లో పెట్టి అక్కడ ఎటువంటి ఆధారాలు లేకపోయినా కక్షపూరితంగా అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా పదవిలోంచి దించేటువంటి ప్రయత్నంగా దీన్ని అభివర్ణిస్తున్నాం మేము అంటూ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా వాళ్ళకి షాక్ ఇస్తూ మోదీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కీలక బిల్లుకి Shashi Tharoor షాక్ ఇవ్వడం ప్రస్తుతం రాజకీయ వర్గాలను విస్మయపరుస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.